సూపర్ అండి, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్. జై బాలయ్య.
అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. నరకుడు అని అంటున్నారు కానీ బట్ it is ఈ దీంట్లో అయితే మాత్రం నాకు నరకుడు కూడా ఏమంత అనిపించలేదండి.
four movies ఏమైనా కంపేర్ చేయొచ్చా బాలయ్య? స్టోరీ వైజ్ కానీ, డైలాగ్స్ వైజ్ కానీ?
బాగుంది.
ఓవరాల్ గా ఈ మూవీ గురించి ఏం చెప్తారు మేడం మీరు?
మూవీకా? మూవీ చాలా బాగుందండి అసలు.
ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ఫీల్ అయ్యే సీన్స్ ఏమైనా ఉన్నాయా?
కంపిలిపి సాంగ్ ఎలా ఉంది?
అంటే సాంగ్స్ పర్టికులర్ గా సాంగ్ ని ఎక్కువగా ఫీల్ అవుతారని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
లేదు లేదు, ఇప్పుడు ఈ ఏం లేదండి, ఇంకా ఏయో కూడా వస్తున్నాయండి సాంగ్స్. దాంట్లో కంపేర్ చేస్తే ఆయన చాలా బాగా చేస్తున్నాడండి. ఏదైనా కానీ ఆయనకి మించి ఏది లేదు. It's good అన్నమాట.
Daaku Maharaaj
చాలా బాగుందండి. అసలు సంక్రాంతికి ఫుల్ ఫుల్ హిట్ మూవీ అని అంటే ఇదే అండి. చాలా బాగా చేశారు బాలకృష్ణ గారు. అండ్ we enjoy lot అనమాట. సో ఎంత క్రేజ్ వచ్చిందనంటే ఆయనకు ఈ ఏజ్ లో కూడా ఆయన లాంటి ఒక హీరోని ఎవరు చూడలేరు కూడా అన్నమాట. చాలా బాగా న్యాయం చేస్తున్నారు ఆయన.
బాలకృష్ణ సినిమా అండి, అంతే. మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఏదో స్టోరీలు వచ్చేయాలి అంతే.
బాలకృష్ణ సినిమా, బాలకృష్ణ సినిమా అంటే మళ్ళీ చూపించాడు.
అద్భుతాలు లాంటివి ఏం లేవు, చాలా ప్రెడిక్టబుల్, బాగుంది. అంటే బాలకృష్ణ సినిమా అంతే అండి, అలానే ఉంది.
మొత్తం రొటీన్ స్టోరీ అంటారా?
స్టోరీ నార్మల్ స్టోరీ అండి, మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు ఏమవుతుంది నెక్స్ట్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. బట్ మీకు వచ్చే హై మూమెంట్స్ మీకు ఉంటాయి. అంటే ఆయన నరకడం కానీ ఆయన డైలాగ్స్ కానీ మీకు ఉంటుంది కదా, ఇంకా బాలకృష్ణ హై అనేది ఉంటుంది ఇంకా అంతే. సాంగ్స్ బాగానే ఉన్నాయి.
మీకు ఎలా అనిపించింది? అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఫ్యామిలీ బాగుందని చెప్తున్నారు.
ఫ్యామిలీ కూడా చాలా బాగుందండి.
ఎమోషనల్ సెంటిమెంట్ కూడా చాలా బాగా
ఒక్కొక్క చోట ఉన్నాయి, అంత పెద్ద ఎక్కువ ఎమోషన్స్ ఏం లేవు.
ముందు దబిడి దిబిడి అనే సాంగ్ కొంచెం ట్రోల్ అయింది, అంటే బాలయ్య గారి వయసుకి ఆ స్టెప్లు.
ఎస్ ఎస్ ఎస్,
సో theatre చూస్తున్నప్పుడు ఏమన్నా ఆ సాంగ్ కొంచెం ఇబ్బందికరంగా అనిపించిందా?
అంత ఏం లేదండి, అంత వల్గర్ గా అయితే ఏమీ లేదు, వల్గర్ గా అయితే ఏమి లేదు.
కొంచెం
డ్రెస్సింగ్ కూడా చాలా బాగుంది.
బట్ ఎమోషన్స్ చిన్నపిల్లకి బాలయ్య గారు.
ఎప్పుడు ఉండేది అది, ఎప్పుడు ఉండే అన్ని సీన్స్ చాలా బాగుంది. అమ్మో అసలు చెప్పలేమండి.
సార్, ఆయన గుర్రం మీద ఎక్కారంటే భయపడాల్సింది.
బట్ ఆయన న్యాయం చేస్తారండి. ప్రతి డైలాగు చాలా బాగుంటది. ఆయన చెప్తేనే వింటారు కూడా. వేరే వాళ్ళకి ఇది సూట్ అవ్వదు కూడా అసలు.
స్టోరీ అన్న కొత్తగా ఉందా, రొటీన్ గా ఉందా?
కొంచెం రొటీన్ అనిపించింది, బట్ it is good.
Rating
అట్లానే ఏం లేదండి.
సంక్రాంతి హిట్ అంటారా?
చాలా ఈ మధ్య కాలంలో మూవీకి రావాలంటేనే అసలు
ఒక ముక్కలో చెప్పాలంటే
పాపతో
ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇట్లాంటి మూవీస్ వస్తే వస్తారు ఫ్యామిలీస్ కూడా బయటకి.
పాపతో ఆ సీన్స్ ఎలా అనిపించాయి మీకు? చిన్న పాప
సెంటిమెంట్ అండి, బాగుంది, బాగా చేశారు ఆయన.
ముద్దుల మావ ఏమైనా గుర్తొచ్చిందా పాపతో సీన్స్ అవి చూసి?
అది కొంచెం ఉంది కానీ బట్ రొటీన్ గా అయితే ఏం అనిపించలేదులేండి. ఆయన యాక్టింగ్ వల్ల అవన్నీ తుడుచుకుపోయింది. బాగుంది.
రెండు క్యారెక్టర్లు బాగా అనిపించినాయి బాలయ్య గారు?
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది. ఎక్కడ బోర్ అనిపించలేదు.
ఓవరాల్ హిట్ అంటారు.
హిట్ అండి.